Hello, hi.
Yeah, మీ నేమ్ ఏంటి?
శివ.
లవ్ గురించి మీ ఒపీనియన్ ఏంటండి?
ఏముందండి అంటే సేమ్ పర్సన్ వాళ్ళ హ్యాబిట్స్, వాళ్ళ అలవాట్లు, అంటే వాళ్ళ ఆలోచించే విధానం దగ్గరగా ఉంటే వాళ్ళు రిలేషన్లోకి వెళ్ళిపోతారు. That's called love నాకు తెలిసిందైతే.
అంటే లవ్ లో ఉండి చాలా బ్రేకప్స్ ఇలా అవుతుంటాయి కదా, వాటి గురించి ఏం చెప్తారు?
ఏదో ఒక పర్పస్ కోసం కలిసే వాళ్ళు breakup అయితే అది అసలు నా దృష్టిలో బ్రేకప్పే కాదు. అండ్ ఒక ప్రాపర్గా తెలుసుకొని ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకున్న తర్వాత breakup అయితే అది హార్ట్ హీటింగ్ breakup నాకు తెలిసి అయితే. అండ్ అలాంటి వాళ్ళు చాలా తక్కువ ఛాన్సెస్ breakup అవడానికి. ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకొని లైఫ్ గురించి ముందే ఒక క్యాల్కులేషన్ వేసుకున్న వాళ్ళు breakup అయిన వాళ్ళు నాకు తెలిసి తక్కువ.
ఇంత ఎక్కువ ఉన్నోడికే గర్ల్ ఫ్రెండ్ ఉండదు.
breakup గురించి మీ ఒపీనియన్ ఏంటి?
ఏముందండి breakup గురించి అంటే నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి చెప్తున్నా. అంటే కొంతమందికి అది న్యూ లైఫ్, కొంతమందికి అదొక మెంటల్ టార్చర్ వెళ్ళిపోతుంది, కొంతమందికి ఏంటంటే చాలా బాధ అనిపిస్తుంది.
సరే, మోస్ట్ గా ఇప్పుడు అమ్మాయిలు ఫ్లర్ట్ చేస్తున్నారు, అబ్బాయిలు ఫ్లర్ట్ చేస్తున్నారు?
అమ్మాయిలే ఫ్లర్ట్ చేస్తున్నారు ఇండైరెక్ట్.
నాకు తెలిసి అయితే నేను చూసిన వాళ్ళలో అబ్బాయిలు అమ్మాయిలు ఎక్కువ ఫ్లర్ట్ చేస్తున్నారు. నేను నా ఫ్రెండ్స్ని కాబట్టి చూశాను కాబట్టి చెప్తున్నాను.
అమ్మాయిలే అమ్మాయిలే ఫ్లర్ట్ చేస్తున్నారు.
నేను నా ఫ్రెండ్ మరి అమ్మాయిల చూడలేదు. బట్ ఎవ్రీ breakup తర్వాత నాకు తెలిసి అయితే ఒక పర్సన్ ఒక కరెక్ట్ డెసిషన్ తీసుకుంటాడు. ఈ పాయింట్ నేను చాలా మందిలో అబ్జర్వ్ చేశాను, చాలా మందిలో అబ్జర్వ్ చేశాను.
అమ్మాయిలు దొంగలు అంటారా అబ్బాయిలు?
నా ఫ్రెండ్స్ కూడా అమ్మాయిల పాయింట్ ఆఫ్ వ్యూ అబ్బాయిలు దొంగలు, అబ్బాయిల పాయింట్ ఆఫ్ వ్యూ అమ్మాయిలు దొంగలు.
ఇది ఇలా ఉంటే చేంజ్ అవ్వచ్చు కొంచెం, ఇలాంటివి ఏమైనా ఉన్నాయి అంటే ఇలా ఉంటే బాగుంటది, అలా ఉంటే బాగుంటది, అసలు ఇలా బ్రేకప్స్ ఎందుకు అవుతున్నాయి, సో ఇలాంటివి
యాక్సెప్ట్ చేసే ముందే అంటే నాకు తెలిసి ప్రాపర్గా ఆలోచించుకొని రిలేషన్లోకి వెళ్ళిపోతే బాగుంటది. అలా అలా ఉంటే బాగుంటది.
వెళ్ళిన తర్వాత breakup.
Breakup అవసరం లేదు కదా అప్పుడు, ఎవరికి అవసరం లేదు. చాలా ఛాన్సెస్ తగ్గిపోతాయి. అండ్ తర్వాత ఏదో ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందని దాన్ని భూతద్దంలో చూసేసి అవును ఇక్కడ ఒప్పుకోలేదు అక్కడ ఒప్పుకోలేదు అని breakup అయ్యే కంటే యాక్సెప్ట్ చేసే ముందే ఇలాంటి ఒక ప్రాబ్లం వస్తే ఏం చేస్తావు అంటే ఏం చేద్దామని కొంతమంది మాట్లాడుకుంటారు. వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి చాలా హైలో ఉంటాయి. అలాంటి వాళ్ళు breakup అవడానికి చాలా ఛాన్సెస్ తక్కువ. బాగుంటుంది.
నీట్గా చేస్తారు.
Thank you అండి.
Thank.